యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఈ దినం ఈ మాసానికి చివరి దినం, ముప్పైవ తారీఖు. అప్పుడే తొమ్మిది మాసాలు ఈ సంవత్సరంలో గడిచిపోయాయి. మూడు వంతులు పూర్తయిపోయాయి. ఇంకొక వంతు మూడు మాసాలు ఈ సంవత్సరం ఉంది. దేవుని మహాకృప, యేసే పరిష్కారం కొనసాగటం అనేది దేవుని మహాకృప. ఆయన కృప వలన ఈ ప్రోగ్రాం కంటిన్యూ అవుతుంది. అందును బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ మాసం అంతా కూడా ఎపిసోడ్స్ సహకారం ఇచ్చుట ద్వారా సహకరించిన ప్రతి కుటుంబానికి నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను, వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే వచ్చే మాసం అక్టోబర్ మాసం ముప్పై ఒక్క దినాలు పూర్తిగా ఎపిసోడ్ సహకారులు కావాలి. నేటికి ఒక్క సహకారి కూడా లేరు. దయచేసి ప్రార్థించి సహకరించమని మనవి చేస్తున్నాం. నాతో కలిసి పనిచేయుటకు యేసే పరిష్కారంలో ఒక సహోదరుడు అవసరత ఉన్నది. మారు మనసు పొంది బాప్తిస్మము తీసుకుని సేవాసక్తి కలిగిన వారు నన్ను సంప్రదించండి. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమిస్తున్న మా తండ్రి, సెప్టెంబర్ మాసం ఈ దినంతో ముగుస్తోంది. ఈ దినము చూడని వారు ఎంతో మంది ఉన్నారు. మాకైతే మీరు ఆయుష్నిచ్చారు, ఆరోగ్యాన్నిచ్చారు, జీవాన్నిచ్చారు. ఈ మాసపు చివరి దినం చూచే కృపనిచ్చారు. మీకు స్తోత్రాలు. వచ్చే మాసానికి ఎపిసోడ్ సహకారులను పంపమని విజ్ఞాపన చేస్తున్నాం. ఈ చిన్ని పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ప్రత్యేకంగా మాతో కలిసి పనిచేయుటకు ఒక సహోదరుణ్ణి పంపండి. పరిచర్య యొక్క అవసరాలు తీర్చినందున మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా అనుగ్రహించండి. మా రక్షకుడైన యేసు ప్రభువు ద్వారా అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము నాలుగవ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. ఎలీఫజు మాట్లాడిన మాటలకు యోబు ప్రత్యుత్తరమిస్తూ తెలియచేస్తున్నటువంటి మాటలు పదిహేడు వచనాలు ఈ అధ్యాయంలో ఉండగా గంభీరమైనటువంటి సంగతులు ఇందులో ప్రస్తావనకు వచ్చాయి. వీటిని వరుసగా చూద్దాం. ఆయన సన్నిధిని నేను నా వ్యాజ్యమును విశదపరిచెదను, వాదములతో నా నోరు నింపుకొనెదను. యోబు తన స్నేహితులతో మాట్లాడుతూ నా నోరు వాదముతో నింపుకొందును. వ్యాజ్యము, వాదము. వ్యాజ్యము అంటే వాదమే. వాదముతో నింపుకొందును, దేవునితో నేను వాదిస్తాను అని పలుకుతున్నాడు యోబు. యోబు తాను నీతిమంతుడిగా జీవించాడు, యథార్థవర్తనుడిగా జీవించాడు, నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా జీవించాడు. కనుక తన అంతరంగంలో తనకున్న ధైర్యం, దేవా నేను నీ ఎదుట ఏం తప్పు చేశాను నాకు చెప్పండి అని నేను ఆయనతో వాదం వాద్యం చేస్తాను అని అంటున్నాడు. ఇక్కడ యోబు దేవుణ్ణి ఒక మానవుని వలె తలస్తున్నాడు. యోబు దేవుని తాను వాదము ఆడగలిగిన వ్యక్తిగా భావించాడు గనుక మాట్లాడుతున్నాడు. ముప్పై ఎనిమిదవ అధ్యాయం నుండి దేవుడు యోబుతో మాట్లాడిన మాటలలో ఆయన తానెవరో తెలియచేస్తూ వచ్చాడు. యోబు యొక్క అవగాహన ఎక్స్పాండ్ అయ్యింది. ఆ తరువాత ఇప్పుడు కుచించుకుపోయిన జ్ఞానంతో ఉన్నాడు. ఎలాబొరేటెడ్ విజ్డమ్, చాలా విశదపరచబడిన జ్ఞానంతో వచ్చాడు ఈ పుస్తకం అయిపోయేటప్పటికి యోబు. కనుక దేవుణ్ణి ప్రశ్నిస్తాను, దేవునితో వ్యాజ్యం ఆడతాను, దేవుని ఎదుట నేను నిర్దోషినని చెప్పుకోగలుగుతాను అనేటువంటి పదాల చేత అతడు తన యొక్క జ్ఞానరాహిత్యాన్ని బయలుపరుస్తున్నాడు. దేవుడు ఎవరో తెలుసు, దేవుని గుణలక్షణాలు ఏమిటో తెలుసు, అయినప్పటికీ ఇంకా ఆయనను గూర్చిన జ్ఞానం అనుభవ జ్ఞానంలో ఎరుగలేని స్థితిలో కొన్ని సందర్భాల్లో మిగిలిపోయాడు యోబు. ఆ స్థితిని బట్టే ఇలా మాట్లాడుతున్నాడు. మనుషులతో మాట్లాడేస్తున్నట్లు దేవునితో మాట్లాడగలుగుతాం. దేవుణ్ణి హ్యూమన్ స్టాండర్డ్స్లో మెజర్ చేయటం ద్వారానే ఈ అభిప్రాయానికి యోబు వచ్చాడు.
ఆయన నాతో పలుకు మాటలను గ్రహించుకొందును. ఆయన నాతో పలుకు మాటలను నేను గ్రహించుకొందును అని చెబుతున్నాడు. కొరింథీ సంఘానికి పరిశుద్ధుడైన పౌలు గారు లేఖ రాశాడు. రెండవ లేఖ పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయం మొదటి నుంచి మనం చదువుతున్నప్పుడు మూడవ వచనంలో అంటాడు, అతడు పరదైసులోనికి కొనిపోబడి వచింప శక్యము కాని మాటలు వినెను, ఆ మాటలు మనుషుడు పలుకకూడదు. అర్థమవుతుందా? వచింప శక్యము కాని మాటలు వినెను, ఆ మనుషులు ఆ మాటలు మనుష్యుడు పలుకకూడదు. యోబు అవగాహనకు పౌలు గారి అవగాహనకు ఉన్నటువంటి వ్యత్యాసం చూద్దాం. యోబు తాను అంటున్నాడు, ఆయన నాతో మాట్లాడిన పలుకులు నేను గ్రహించుకుంటానన్నాడు. గ్రహించుకొనలేని సంగతులు అనేకం ఉన్నాయి ఆయన మాట్లాడినప్పుడు, అవి మానవులకు అర్థం కాదు. దానియేలు గ్రంథాన్ని గనుక మీరు చూచినట్లయితే దానియేలు గ్రంథంలో కూడాను కొన్ని మాటలు దానియేలు విన్నప్పుడు అతని ముఖము వికారమైపోయినట్లుగా రాసుకున్నాడు. ఎందుకని ముఖము వికారమైపోయింది దానియేలుకి? అక్కడ విన్నటువంటి మాటలు అతడు గ్రహించలేకపోతున్నప్పుడు తాను అడిగాడు, దేవదూత గాబ్రియేలును అడిగాడు, ఏమిటి ఇది, ఈ యొక్క వివరాలు ఏమిటి, నాకు కనబడుతున్నటువంటి దర్శనాల యొక్క భావాలు ఏమిటి అన్నప్పుడు చాలా చక్కగా వివరాలు చెప్పబడ్డాయి. కనుక తాను దేవుని సంగతులను సులువుగా గ్రహించేస్తాననే కాన్ఫిడెన్స్ అతను వ్యక్తపరిచాడు. కానీ అతనికి తెలియనివి అనేకమైనవి దేవుని విషయంలో ఉన్నాయి. అది అతడు అర్థం కాక ఆ విధంగా మాట్లాడుతున్నాడు. తరువాత దేవుడు తన అధిక బలము చేత నాతో వ్యాజ్యమాడునా, ఆయన అలాగు చేయక నా మనవి ఆలకించును. తన అధిక బలముతో నాతో వ్యాజ్యమాడుతాడా, ఆయన అలాగు చేయక నా మనవి ఆలకించును. ఏమిటి ఇతడు దేవుని గురించి అనుకుంటోంది? దేవుడు వ్యాజ్యం ఆడడు, ఆయన అధిక బలంతో నాతో వ్యాజ్యమాడడు అన్నప్పుడు దేవుణ్ణి ప్రేమ స్వరూపిగా గుర్తిస్తున్నాడా యోబు అనేది మనం ఆలోచించాలి. ఎందుకు వ్యాజ్యమాడడు? ఆయన వ్యాజ్యమాడితే నరులు బ్రతకరు.
ఆదికాండము గ్రంథము ఆరవ అధ్యాయములో చాలా తేటగా రాస్తూ వచ్చినటువంటి సత్యం ఏమిటంటే, దేవుడు నరులతో గనుక వ్యాజ్యమాడితే నరులు బ్రతకరు. మూడవ వచనం చదువుతాను చూడండి. ఆదికాండము గ్రంథము ఆరవ అధ్యాయం మూడవ వచనం. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు అని వ్రాసింది. నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. వాదిస్తే చచ్చిపోతాం మనం. దేవుడు మన మీద వ్యాజ్యమాడితే మనం ఏ పాటి వారం? దావీదు కీర్తనాకారుడు తనను తాను మిన్నల్లితో పోల్చుకున్నాడు, చచ్చిన కుక్కతో పోల్చుకున్నాడు. కనుక మనమే పాటి వారం దేవుని ఎదుట నిలిచి మాట్లాడుటకు? ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టే మనం నిలుస్తున్నాం కానీ మరొకటి కాదు. అందుకనే వాక్యంలో ఆ యోవేలు వ్రాస్తాడు, మలాకీలో కూడా వ్రాస్తున్నాడు, ఆయన నమ్మకమైనటువంటి వాడు గనుక మనము నశించిపోకుండా నిలిచి ఉన్నాము అని అంటాడు. నిజమే, ఆయన నమ్మదగిన వాడు గనుక మనం ఇంకనూ నశించిపోకోకుండా నిలిచి ఉన్నాం. లేకపోతే మనం ఎప్పుడో నశించిపోయేటువంటి వారమే. కనుక దేవుని యొక్క వాక్యములో దేవుని గుణలక్షణాలే మనలను ఆశీర్వదిస్తున్నాయి, మనలను నిలబెడుతున్నాయి. లేకపోతే మనం నశించిన వారంగానే ఉంటాం. కీర్తనాకారుడు అంటాడు, దేవా నీవు నన్ను రక్షించి ఉండకపోతే నన్ను చుట్టుకొని ఉన్న బాషాను వృషభాలు నన్ను ఎప్పుడో చీల్చి ఉండేయి అని అన్నాడు. కనుక God is the creator and and the God is the protector of the life of the believer. విశ్వాసి యొక్క జీవితానికి దేవుడు సృష్టికర్త మాత్రమే కాదు, ఆయన సంరక్షకుడు కూడాను అనేది మనం గుర్తెరగాలి. చూడండి, ఆయన అలాగున చేయక నా మనవి ఆలకించును. దేవుడు మానవులను, విశ్వాసులను ఆయన యొక్క అధిక బలము చేత తీర్పు తీర్చక ఆయనే ఏం చేస్తాడట? మనవి ఆలకిస్తాడు అని వ్రాస్తున్నాడు. సోదరుడా, సోదరి, దేవుడు నా మనవి ఆలకిస్తాడు అనేది నిరీక్షణతో కూడినటువంటి మాట. ఇది మంచిది. యేసే పరిష్కారంలో ఈ దినానికి చెల్లించాల్సిన ఆర్థిక విషయాల విషయంలో మేము అదే ప్రార్థించాం. ఆయన మన మనవి ఆలకించును, ఆయన ఆలకించాడు. కనుక దేవుడు నా మనవి ఆలకిస్తాడు అనేటువంటి భావన కీర్తనల గ్రంథం అరవై ఐదో అధ్యాయంలో ఆయన పాపుల మనవి ఆలకించకపోవునంటాడు. అలాగే యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో గుడ్డివాడు క్రీస్తు ప్రభువును గూర్చినటువంటి వాగ్యుద్ధము పరిసయ్యులతో వచ్చినప్పుడు దేవుడు పాపుల మనవి ఆలకించడని నేను ఎరుగుదును, ఆయన మనవి ఆలకించి నాకు కండ్లిచ్చాడు కాబట్టి ఆయన పాపి కాడు, మీరేలా ఆయనను గుర్చి పాపి అని చెబుతున్నారు అని ఖండించాడు వారిని. కనుక దేవుడు మనవి ఆలకించేటువంటి వాడు. నీతిమంతుల యొక్క ప్రార్థనల వైపు ఆయన తన చెవిని త్రిప్పేటువంటి వాడు. ఆయన చెవులు మన విననేరకుండినట్లు మందం కాలేదని యెషయా భక్తుడు మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి వాక్యం విన్న సహోదరుడా, యోబుకున్న నిరీక్షణ ఆయన నా మనవి వింటాడు. ఆ నిరీక్షణ మంచిది. నేను తూర్పు దిశకు వెళ్ళినను అచ్చట ఆయన లేడు, పడమ దిశకు వెళ్ళినను ఆయన కనబడటలేదు, ఆయన పనులు జరిగించి ఉత్తర దిశకు పోయినను ఆయన కానవచ్చుటలేదు, దక్షిణ దిశకు ఆయన ముఖం తిప్పుకునున్నాడు, నేను ఆయన కనుగొనలేను. దీనికి భిన్నంగా కీర్తనాకారుడు అన్నాడు, నేను ఆకాశమునకు ఎక్కిపోయేదనా అక్కడ నీవున్నావు, పాతాళము దిగిపోయేదనా అక్కడ నీవున్నావు, నేను ఎక్కడ దాక్కుంటాను నీ సన్నిధి నుంచి అని అడిగాడు. మరి ఈయనేమంటున్నాడు? నాలుగు దిక్కులు వివరిస్తూ ఎటెళ్ళినా నీ దేవుడు లేడు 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 అని చెబుతున్నాడు. లేకపోవటం ఏంటి? దేవుడు లేడా? దేవుడు కనబడుట లేదా? దేవుణ్ణి యోబు కనుగొనలేకపోతున్నాడా? దేవుడు ఎక్కడికి పోతాడు? ఆయన సర్వ వ్యాపకత్వాన్ని కలిగినటువంటి వాడు. ఆయన యందు లోకం చెల్లిస్తున్నప్పుడు ఆయన లేకపోవటం ఏమిటి? చాలా సందర్భాల్లో ఆయన దిక్కుల్లో కనుగొనదగిన వాడు కాడు. ఆయన ఆయన అద్భుతమైనటువంటి దేవుడు. కనుక ఇక్కడ యోబు తాను తన యొక్క స్థితిని బట్టి తాను కనుగొనలేకపోతున్నాడు. దేవుడు తనకు మరుగైపోతున్నాడా? యోబుకు మరుగై దాక్కోవలసిన పని దేవునికే ఉంటుంది. కనుక దేవుడు పరీక్ష ఇచ్చాడు కనుక అతడు ఆ స్థితిలో ఉంచబడి పరిశోధించబడుతున్నాడు. అది అతడు ఇంకా గుర్తెరగలేకపోయాడు. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. భక్తుడు పాట రాశాడు ఈ వచనం మీద, నేను వెళ్ళే మార్గము నా యేసుకు తెలియను అని. శోధించబడిన మీదట నేను సువర్ణము వలె మారెదను, శుద్ధిగా మారుతానంటున్నాడు. ఈ మాట ఆలోచించండి, నేను నడుచు మార్గం ఆయనకు తెలియను. ఇది ఎంతో ఖచ్చితమైనటువంటి మాట. నేను నడుస్తున్న మార్గము కొన్ని పర్యాయాలు నాకే అర్థం కాదు. ఎందుకంటే నేను నడుస్తున్న మార్గం మంచిదే అని అనుకుంటాను నేను.
ఒకడు ఎదుట ఉంచబడిన మార్గము అది మంచిదిగా అనిపిస్తుంది, కానీ తుదకు అది మరణానికి దారితీస్తుంది అన్నాడు భక్తుడు. కనుక మనం ఆలోచించినప్పుడు మన మార్గాలు మనకు మంచిగా అనిపిస్తాయి, కానీ మనం ఏ మార్గంలో ఉన్నామనేది ఆయన చక్కగా వివేచింపగలుగుతాడు. సోదరుడా, సోదరి, నీ మార్గాలు ఆయనకు తెలుసు. నీవు ఆయన నుండి తప్పించుకోలేవు. నీవు ఆయనకు మరుగుగా ఉండలేవు. ఆయన కనులు నిన్ను చూస్తున్నాయి. ఆయన వశంలో ఉన్నాం మనమంతా కూడాను. కనుక ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడతాను. బంగారం, సువర్ణం అంటే చాలా వాల్యుబుల్, చాలా విలువైనటువంటిది, ప్రశస్తమైనటువంటిది, కోరదగినటువంటిది. పారవేసేది కాదు బంగారం, కోరదగినది, దాచుకునేది, సంపాదించ ఆశపడేది. కనుక యోబు యొక్క ఆ భవిష్యత్తు దేవుని యందు శోధన అనంతరం ఆకర్షింపబడేదిగా, ఇష్టపడేటువంటిదిగా, ఆహ్వానించబడేటటువంటిదిగా మార్చబడబోతోంది అని ఆయన తన భావన వ్యక్తం చేస్తున్నాడు. అతని స్నేహితులైతే నువ్వు తీర్పుకు గురైనట్లుగా కనిపిస్తోంది అన్నారు, కానీ యోబైతే నేను తీర్పుకు గురవటం కాదు, నేను చక్కటి బహుమానము వైపుగా నేను అడుగులేస్తున్నాను అనేది నేను గుర్తెరుగుతున్నాను అన్నాడు. తరువాత నా పాదములు ఆయన అడుగుజాడలు విడువక నడిచినవి. నా పాదములు ఆయన అడుగు జాడలను విడువక నడిచినవి. దేవుడు నడుస్తున్నాడా? అడుగు జాడలు అంటే నడిచి వెళ్ళినవి అని. దేవుడు నడుస్తాడు అన్నప్పుడు ఆయన మనవలే కాళ్ళుండి నడుస్తున్నాడని కాదు. ఆయన తాను ఏదైతే చేస్తాడో దాన్ని మాట్లాడాడు వాక్యంలో. ఆ వాక్కు ప్రకారం నేను వెళుతున్నాను అంటున్నాడు. అంటే ఒక మనుషుడు ఏదైతే చెయ్యాలనేది దేవుని యొక్క నిర్దిష్టమైన అభిప్రాయమై ఉన్నదో దాని ప్రకారం నేను నడుస్తున్నాను అని అంటున్నాడు. ఆయన అడుగుజాడలలో అంటే ఆయన చెప్పిన విధానంలో, ఆయన వెంబడించిన విధానంలో, ఆయన నడిచిన విధానంలో నీతి, న్యాయం, ప్రేమ, పరిశుద్ధత, యథార్థత ఇవన్నీ ఆయన యొక్క మార్గాలుగా చెప్పబడ్డాయి. ఆయన మార్గం అది. యేసు ఆ దేవుని నీతి అయి ఉన్నాడు, ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు, ఆయన యథార్థవర్తనుడై ఉన్నాడు. కనుక యేసు వెళ్ళిన మార్గం, ఆయన అడుగుజాడలు సంపూర్ణ దైవ వాక్య నెరవేర్పుతో కూడినటువంటి మార్గాలు. అలాంటి మార్గం యోబు వెంబడిస్తున్నాడు. అడుగులు అటు ఇటు పడకుండా, తొలగిపోకుండా దేవుని మార్గాన్ని అనుసరించి తిని.
ఈ సాక్ష్యం నేను చెప్పగలుగుతానా? నా జీవితం గురించి నేను చెప్పలేను. నా అడుగులు కదలాడాయి. ఒక సేవకుడిగా నన్ను నేను పరీక్షించుకున్నప్పుడు నేను పశ్చాత్తాపడిన సందర్భాలు అనేక ఉన్నాయి. సోదరుడా సోదరి, నీవు కూడా నీ జీవితంను పరీక్షించుకుని పశ్చాత్తాపడు. మన అడుగులు జారే స్థితిలో ఉంటున్నాయా? కీర్తనకారుడు అన్నాడు, నా అడుగులు జారినట్లుండగా ఆయన నన్ను స్థిరపరిచాడు అన్నాడు. ఆయన మనలను పడనీయకుండా కాపాడుతున్నాడు. ఆయన మనం పాపములో పడిపోకుండానట్లుగా మనలను హెచ్చరిక చేసి ఆయన తన మార్గంలో ఉంచుతున్నాడు. దేవుని యొక్క పిల్లలకు ఆయన యొక్క సన్నిధి అనుగ్రహించబడింది. ఆయన ఆత్మ కృపావరంగా అంతరంగంలో అనుగ్రహించబడింది. కనుక ఆయన పిల్లలు కుడి ఎడమలకు తొలగిపోకుండానట్లుగా తమ అంతరంగములను దేవునిపై స్థిరముగా నిలుపుకొనుట నేర్చుకోవాలి. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు. ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయముల కంటే ఎక్కువగా ఎంచి తిని. It's wonderful life. దేవుని యొక్క వాక్యాన్ని తన వ్యక్తిగత ఇష్టాలు అభిప్రాయాల కంటే ఎక్కువగా ఎంచుకున్నాడు. పరిశుద్ధుడైన పేతురు గారు సువార్త ప్రకటించడానికి బయలుదేరగా యెరూషలేములో అడ్డగించినప్పుడు అడుగుతున్నాడు, మేము మీ మాట వినవలెనా, దేవుని మాట వినవలెనా? కనుక మన వ్యక్తిగత సొంత అభిప్రాయాలకు మనం విలువిస్తున్నామా, దేవుని వాక్యానికి విలువిస్తున్నామా? అనేక సందర్భాల్లో మనం మన సొంత ఆలోచనలకు, సొంత తీర్మానాలకు, సొంత తీర్పులకు మనము సమయాన్ని ఇస్తూ ఉన్నాం. అది వాక్యానుకూలమైనది కాదు. యోబైతే అలాగున దేవుని నోటి మాట, దేవుని వాక్యము చొప్పున తన స్వ అభిప్రాయం కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి జీవించిన వాడు. దేవుని పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదంటున్నాడు. దేవుని యొక్క వాక్యపు వెలుగులో తాను నడిచానని చెబుతున్నాడు. దేవుని యొక్క వాక్యమును గుర్చిన అవగాహన ఏమిటి? ఆ కాలమున ఇంకా మనం బైబిల్లో లెక్కించినప్పుడు మోషే ఇంకా రాలేదు అప్పటికి. ఇశ్శాఖారు గోత్రంలో వచ్చిన వాడు యోబు, మోషే ఇంకా అప్పటికి రాలేదు. అటువంటప్పుడు ఆయన ఇచ్చిన ఆజ్ఞలేమిటి? ఆదాము మొదలుకొని ఇవ్వబడుతున్నటువంటి ఆజ్ఞలు. అబ్రహామునకు ఇరవై తరాలున్నాయి. ఆ తర్వాత నాలుగు తరాలు అనుకుందాం, అంటే ఇంచుమించు ఇరవై ఐదు తరాలలో దేవుడు తన ప్రజలతో మాట్లాడిన అనుభవాల నుంచి యోబు తప్పిపోలేదనేది మనం అర్థం చేసుకోవాలి. కనుక అవి ఆజ్ఞలుగా చెబుతున్నప్పుడు, మోషేకి ఇవ్వబడినప్పుడు అవి ప్రత్యేకంగా వారి నిమిత్తం రిటర్న్గా అనుగ్రహించబడ్డాయి. అంతకు ముందటి కాలంలో కూడాను నీతిపరమైనటువంటి ఆజ్ఞలను ఆయన మనుషులందరి ఎదుట కూడా ఉంచే ఉన్నాడు. ధర్మశాస్త్రం లేక పూర్వం పాపం ఉన్నది, ధర్మశాస్త్రం వచ్చినప్పుడు పాపం అంటే ఏంటో తెలిసింది. ధర్మశాస్త్రానికి పూర్వము దేవుని పిల్లలు నీతియుక్తమైన జీవితం గడిపి వారు దేవుని యొక్క ఆజ్ఞలను పొందిన విధానం, దేవుని యొక్క అవగాహనను వారు కలిగి ఉన్నారు. అటువంటి అవగాహనను నేను విడిచి తిరగలేదు అని అంటున్నాడు. అయితే ఏక మనసు గలవాడు ఆయనను, ఆయన ఏక మనసు గలవాడు, ఆయనను మార్చగలవాడు ఎవడు? పదమూడవ వచనం చాలా గంభీరమైనటువంటి వచనం, ఇది వివరిస్తాను. ఆయన ఏక మనసు గలవాడు, ఆయనను మార్చగలవాడెవడు? ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేయును. వండర్ఫుల్ అండి. ఆయన తనకేది ఇష్టమైందో అదే చేస్తాడు. మనమందరం కలిసి అడిగితే చేసేస్తాడు అనుకోకండి. ఇప్పుడు విచిత్రమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. సమైక్య ఆంధ్రలో పదమూడు జిల్లాల క్రైస్తవులు సమైక్య ఆంధ్ర వంటి ప్రభువారు ప్రార్థిస్తే, అక్కడ పదకొండు జిల్లాల్లోనూ తెలంగాణ జిల్లాల్లో ఉన్న క్రైస్తవులందరూ తెలంగాణ ఇవ్వమని ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు? తెలంగాణ ప్రజల మాట వింటాడా? సమైక్యాంధ్ర ప్రజల మాట వింటాడా? దేవుడు మనుషుల మాటలను బట్టి మారిపోడు. తానేమైతే ఉద్దేశించాడో దాన్నే ఆయన అనుమతిస్తాడు. అదే కదా విశ్వాసం క్రైస్తవునికి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనను మార్చగలిగిన వాడెవడు లేడు అన్నప్పుడు మనం ప్రార్థన చేసి ఆయన మార్చేస్తాం అనుకోవటం చాలా అవివేకం. దేవుడు మార్పు లేనివాడు, ఆయన నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి వాడు. ఆయన గుణలక్షణాలకు వ్యతిరేకంగా ఆయన ఏది చేసేటువంటి వాడు కానే కాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ మనం గ్రహించాలి, ఆయన మార్పు లేనటువంటి వాడు, పరిస్థితులను బట్టి మారిపోయేటువంటి వాడు కాడు. ఆయన ఆయన ఉద్దేశించినది ఏది నిష్ఫలం కాదు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తల్లి మరియా గబ్రియేలు దూత ప్రత్యక్షమైనప్పుడు, నేను పురుషుని ఎరుగని దానను, ఇది ఎలాగ సంభవించును అని అడిగినప్పుడు, దేవుడు ఉద్దేశించినది నిష్ఫలము కానేరదని చెబుతున్నానన్నాడు గబ్రియేలు దూత. నిష్ఫలం కానేరదు, ఆయన చిత్తం నెరవేరి తీరుతుంది, ఆయన ఉద్దేశాలు నెరవేరి తీరుతాయి. మనం చాలా సాధారణమైన మనుషులము. మనమే పాటి వారము. ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేస్తాడు, ఆయన ఉద్దేశాలు నెరవేరుతాయి. మనుషులకు కలుగు ఆలోచనలు అనేకం, కానీ ఆయన యొక్క ఉద్దేశాలే సంపూర్ణంగా నెరవేరుతాయి. ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. చాలా సందర్భాల్లో మన ఆశలు వేరుంటాయి, ఆలోచనలు వేరుంటాయి, మన యొక్క ఉద్దేశాలు వేరుంటాయి, మన అభిప్రాయాలు వేరుంటాయి. కానీ వాటిని బట్టి కాదు, దేవుడు తన చిత్తాన్ని బట్టి జరిగిస్తాడు. కనుక మన జీవితాల్లో దేవుని చిత్తము ఏమిటి అనే దాని మీద మనం ఎల్లవేళలా కూడా మనం ఆయనపై ఆధారపడటం నేర్చుకోవాలి. కనుక ఆయనకు మనం మనల్ని సమర్పించుకున్నప్పుడు ఆయన మనకు మేలైనటువంటిది చేస్తాడు, కీడు చేసే దేవుడు కానే కాడు.
అందుకని మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో చాలా తేటగా చెప్పాడు, అడుగుడి ఇవ్వబడును, వెదుకుడి దొరుకును, తట్టుడి మీకు తీయబడును అన్న వాక్యాన్ని చెబుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పలికిన మాటలు మీరు గమనించినట్లయితే చాలా విశేషమైనటువంటి మాటలు పలుకుతూ వచ్చాడు. ఏ మనుష్యుడైనా తన కుమారుడు తనను రొట్టెను అడిగితే రాతినిచ్చునా, చేపను అడిగితే పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యి ఎరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తనను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. అర్థమవుతుందా? ఆయన ఏమిస్తాడు? మంచినే ఇస్తాడు, ఆయన చెడునివ్వడు. మనము రొట్టెను అడిగితే రాతినివ్వం, పాము చేపను అడిగితే పామునివ్వం. చెడ్డవారమైన మనమే మంచి ఇవ్వటం ఎరిగినప్పుడు దేవుడు మరింత మంచినిస్తాడు కదా. అది విశ్వాసం, అదే విశ్వాసం సోదరుడా సోదరి. ఇది మాట్లాడటానికి ఒక రోజంతా పడుతుంది. బైబిల్ ఎన్ని ఉదాహరణలు. దావీదు ఎప్పుడు గ్రహించాడు తనకు సంభవించిన శ్రమలన్నీ మంచివని? యోబు ఎప్పుడు గ్రహించాడు తనకు వచ్చిన శ్రమలన్నీ మంచివని? యోసేపు ఎప్పుడు గ్రహించాడు తనకు కలిగిన ఆపదలు శ్రమలన్నీ గొప్పవి, మంచివి, పర్పస్ఫుల్ అని? గడిచిన తర్వాతనే, అవన్నీ గడిచిన తర్వాతనే. ఇరవై మూడేళ్ల సేవా జీవితం ఎప్పుడు తెలుస్తుంది నాకు? ఈ పరిస్థితులన్నింటి యొక్క ముగింపు వస్తుంది చూశారు ఒక దినం. ఆ రోజున అర్థమవుతుందేమో నాకు, వాల్యూ బేస్డ్ మినిస్ట్రీకి నేను ఇచ్చిన అవకాశానికి నాకు కలిగే బహుమానం దొరికిన రోజున అర్థమవుతుంది నాకు. చుట్టూ చూచినప్పుడు అనిపిస్తుంది మనం ఇక్కడే ఉన్నామా అని అనిపిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన తన చిత్తమును మన పట్ల జరిగిస్తాడు. ఆయన ఉద్దేశించింది నిష్ఫలం కానేరదు. ఆయన మనలను ఏ స్థాయికి తీసుకెళ్లాలంటే ఆ స్థాయికి తీసుకెళ్తాడు. కనుక మనుషుల ఉద్దేశాల వైపు మనం పరుగులెత్తద్దు. దేవుని ఉద్దేశానికి మనల్ని మనం అప్పగించుకుందాం. తనకిష్టమైంది ఏదో అదే చేస్తాడు. నాకు విధించబడిన దాన్ని ఆయన నెరవేరుస్తాడు. అట్టి పనులు ఆయన అనేకం జరిగించువాడై ఉన్నాడు. దేవుడు నాకు విధించినది జరిగిస్తాడు. God has a special plan for me and for you. నీకోసం నా కోసం ఆయన ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది నెరవేర్చి తీరుస్తాడు. యోసేపును గూర్చి దేవుడు ఉద్దేశించినది నెరవేరు వరకు యెహోవా ఆత్మ అతనిని పరిశోధించుచూ వచ్చెను. సంకెళ్ళు అతనిని బాధించినా సరే యెహోవా ఆత్మ అతన్ని పరిశోధిస్తూ వచ్చెను. ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నేను నిలుపుదల చేస్తున్నాను. ఈ మాసమంతా సహకారం ఇచ్చిన వారికి కృతజ్ఞతలు. వచ్చే మాసానికి ఎపిసోడ్ సహకారాలు కావాలి, ప్రార్థించండి.
నాతో కలిసి పనిచేయటానికి యేసే పరిష్కారంలో ఒక సహోదరుడు కావాలి. ప్రభువు అనుగ్రహించేట్లు ప్రార్థించండి. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాన్ని దర్శిస్తారు. ఏలూరు పత్తేబాదాలోని బెరాకా చర్చ్, డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి చర్చిలో ప్రతి బుధవారము బైబుల్ స్టడీ ఉంటుందండి. సాయంత్రము ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ బైబుల్ స్టడీకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ముగింపు ప్రార్థన, ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. ఈ మాసమంతా కాపాడినందుకు కృతజ్ఞతలు. ఘనత మహిమ ప్రభావాలు మీకు సమర్పిస్తున్నా. యేసు ప్రభు ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.